జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలని మంత్రి నారా లోకేశ్ ను కలిసి వినతి పత్రం అందజేసిన తెలుగు జర్నలిస్ట్స్ ఫోరం ఫౌండర్ ఈశ్వర్ చౌదరి. త్వరలోనే జర్నలిస్టుల సమస్యలు పరిష్కరిస్తామని నారా లోకేశ్ హామీ. అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు అక్రిడిటేషన్లు జారీ పూర్తి కాగానే ప్రక్రియ చేపడతాం. అక్రిడిటేషన్ కమిటీల్లో అన్ని యూనియన్లకు ప్రాతినిధ్యం. తెలుగు జర్నలిస్టు ఫోరంకు మంత్రి నారా లోకేశ్ హామీ. జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలని తెలుగు జర్నలిస్టుల ఫోరం వ్యవస్థాపకులు ఈశ్వర్ చౌదరి, ఫోరం సభ్యులు మంత్రి నారా లోకేష్ ను అమరావతిలో కలిశారు. సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పాత్రికేయులు సమస్యలు పరిష్కరించాలని లోకేష్ కు వినతి పత్రం సమర్పించారు. అక్రిడిటేషన్ జారీలో జర్నలిస్టుల సంఘాలకు ప్రాతినిధ్యం కల్పించాలని లోకేష్ ను కోరారు. అలాగే రాష్ట్రంలో జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల మంజూరు చేయాలని కోరారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు అర్హులైన జర్నలిస్టులందరికీ స్థలాలు కేటాయించాలని విన్నవించారు. ఎన్నో ఏళ్లుగా ఇళ్ల స్థలాలు కోసం జర్నలిస్టుల ఎదురుచూస్తున్నారని తెలిపారు. దీనిపై నారా లోకేష్ సానుకూలంగా స్పందించారు. త్వరలోనే అర్హులైన వారందరికీ అక్రిడిటేషన్లు ఇస్తామని తెలుగు జర్నలిస్టు ఫోరంకు హామీ ఇచ్చారు. అలాగే అక్రిడిటేషన్లు జారీ పూర్తయిన వెంటనే జర్నలిస్టులకు ఇళ్ల స్థలాకు కేటాయింపు ప్రక్రియ చేపడతామని, పాత్రికేయుల శ్రేయస్సు కోరే ప్రభుత్వం తమదని లోకేష్ వెల్లడించారు.